హాయ్ అండి, అందరికీ నమస్తే. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? ఈ వీడియో వచ్చేసి నిన్నటిదనమాట. అందుకే మీ అందరికీ హ్యాపీ సండే. ఏందక్క సండే అయిపోయిన తర్వాత మండే రోజు హ్యాపీ సండే ఎలా అన్నా అవద్దా అంటారా? నేను వీడియో పోస్ట్ చేసే లోపల మండే కూడా అయిపోయింది కదా, అందుకేనమాట మీ అందరికీ అలా చెప్తున్నాను, ఏమి అనుకోవద్దు. ముందుకైతే మీ అందరికీ thank you so much అనమాట. ఇంకా వీడియో సంగతికి వస్తే నిన్న నేను వంట అసలు చేయబుద్దే కాలేదు. నేను చేయగలనా, నిన్న అన్నం తినగలమా అని అన్నట్టు అనిపించింది నిన్న. ఎందుకోనండి సడన్గా ఇంకా కూరగాయలకైతే వెళ్ళొచ్చామన్నమాట. ఇంక తలనొప్పి అంటే మామూలు తలనొప్పి కాదు. ఇంక నేను వంట చేయగలనా లేదా అనుకుంటా ఇంక వంట స్టార్ట్ చేశాను. ఇంకా చికెన్ అయితే తీసుకొచ్చారనమాట. ఇంకా చికెన్ పొయ్యి మీద కుక్కర్లో వేసి టమాటా ఎర్రగడ్డ కోస్తా ఇంకా చక్కగా చూడండి పుదీనా కొత్తిమీర వేసేసి పల్లీలు పచ్చిమిర్చి వేసి పచ్చడి చేశాను. ఇంకా పెరుగు తాలింపు వేసాను, అదేనండి మజ్జిగ చారు అంటారు కదా, మజ్జిగ చారు చేశాను. ఇంకా చికెన్ చేశాను. ఇంకా ఇవన్నీ చేసినానమాట. అసలు నేను చేస్తానా చేయనా అని అయితే అనిపించింది నిన్న, నా నాకు అలా అనిపించింది అనమాట. ఇంకా ఒళ్ళు నొప్పులు అలా అనిపించింది. ఇంకా అదే కాక నిన్నైతే వాతావరణం చల్లగా అయిపోయి ఇంకా చినుకులు పడతా ఉన్నాయి. నేను ఇంకా చేయగలనా లేదా చేయగలనా లేదా అని స్టార్ట్ చేస్తే ఇవన్నీ మంచిగా ఎంత బాగా కుదిరాయోనండి. అసలు మజ్జిగ పులుసు ఈ పచ్చడి చికెను కాంబినేషన్ ఉంది, ఇంకా నెక్స్ట్ లెవెల్ అనమాట. ఇంకా చెప్పనక్కర్లేదు. ఇంకా మంచిగా కొంచెం రే రోజు అన్నం మిగిలిపోయేది, అలాంటిది అన్నం అంతా పెట్టుకొని మంచిగా తినేసాను. లాస్ట్లో అయితే మటుకు మా లడ్డుగాడు చెప్తున్నాడు, అన్నీ బొజ్జలో వేసా అమ్మా, ఇంకా బొజ్జంతా నిండిపోయిందమ్మా, ఇంకొచ్చి బొజ్జమ్మ అంటున్నాడు నిన్నైతే మటుకు. ఇంకా నాకు నవ్వు కాదు, నిన్నైతే మటుకు నాటుకోడి తెచ్చారండి. ఇంకా నాటుకోడేనమాట. మంచిగా పులుసు పెట్టాను, రాగి సంగటి చేసుకుందామని అనిపించింది. ఇంకా రాగి సంగటి చేసేంత సీన్ లేదులే మనకి. బయట వర్షం పడుతుంటే ఇంకా కార కారంగా ఇంకా మజ్జిగ పులుసు పచ్చడి చికెను కలుపుకొని తింటే యమగా ఉందనమాట. మీ అందరితో కూడా షేర్ చేస్తారండి ఎలా వండినానో ఏందనేది. కూరలు అయితే మటుకు ఏమనుకోవద్దు, నేనైతే మటుకు మరీ స్పైసీగా అలా అయితే చేయను అనమాట. నిన్నైతే మటుకు పచ్చిమిర్చి వేయాలనిపించింది నాకెందుకో, అందుకని చెప్పి కొంచెం కారంగా అనిపించింది మాకైతేను. మామూలుగా చికెన్ అయితే మటుకు కుక్కర్లో అయితే విజిల్ అయితే పెట్టేశాను. అది నాటుకోడి కదా, కొంచెం ముక్క అనేది గట్టిగా ఉంటుంది, అందుకని చెప్పి ఒక పది పదిహేను విజిల్లు అయితే పెట్టేశాను అనమాట. నీళ్ళు అయితే పడబోయినండి. చాలామంది చికెన్ ఉడికించిన తర్వాత ఆ నీళ్ళు అయితే పడబోస్తారు కదా, దాంట్లోకే వచ్చేస్తుంది ఆ చికెన్లో ఉన్న రుచి అంతా. ఆ నీళ్ళు పడబోస్తే ఇంకా ఒట్టి చికెను ఒత్తి ముక్కలాగా అనిపిస్తుంది కదా, అందుకే నేను ఆ నీళ్ళు అయితే పారబోయాను అనమాట. ఆ నీళ్ళతోటే సహా ఎర్రగడ్డ టమాటాలు యాడ్ చేసుకొని ఆ చికెన్ అంతా పోసేసి ఇంకా చక్కగా దాంట్లో ఉప్పు కారాలు అన్నీ ఆల్రెడీ దాంట్లో ఉప్పు పసుపు వేసి ఉడికిస్తానమాట. మళ్ళీ కూడా కలర్ కోసం కొంచెం పసుపు ఉప్పు వేస్తాను. వేసి కారము ధనియాల పొడి వేపిచ్చి ఇలా పొడి అయితే చేసుకుంటానండి. ఈ ధనియాల పొడి వేస్తానమాట, మా సీక్రెట్ మసాలా ఇది. ఇది వేసేసి కొంచెం చికెన్ మసాలా వేసి ఇంకా కలిపి ఇంక మూత పెట్టేసి ఇంకా సిమ్లో పెట్టి ఉడికిచ్చేస్తానమాట. ఇది ఎంత మంచిగా ఉడికితే మనకి కూర దగ్గర పడే కొంది ఆ టేస్ట్ అనేది తెలిసిద్దనమాట. నేను అదే మంచిగా నేర్చుకున్నది ఏదన్నా ఉంది అంటే ఈ చికెనేనమాట. ఉడికిచ్చి ఉడికిచ్చి ఇంకా మెత్తగా అయిపోవాలి ముక్క, గట్టిగా ఉంటే అస్సలు తినలేము. అందుకని చెప్పి దీంట్లో చికెన్ మసాలా కూడా వేసేసి అంతా కలిపి పక్క పొయ్యి మీద అన్నం పెట్టిన అన్నం వంచేసి ఆ పొయ్యి మీదకి షిఫ్ట్ చేసేసి ఇంకా మిగతాయన్నీ వండేద్దామని చెప్పి ఇటు పక్క పెట్టానమాట. నిన్న లైవ్ పెట్టాను. లైవ్ పెట్టి లైవ్లో మాట్లాడతా, ఇటు వంట చేస్తా, మా లడ్డుగాడి ఆగము, ఇంకా ఇవన్నీ అనమాట. నిన్నైతే మటుకు నిన్న ఒక స్పెషల్ కూడా ఉందండి. ఇంకా నిన్నైతే మటుకు చక్కగా ఇవన్నీ చేసాం కదా. మా లడ్డుగాడు నీ ట్యూషన్లో వదిలిపెట్టేసి కూరగాయలకు కూడా వెళ్ళామన్నమాట. ఆ కూరగాయలకి వెళ్ళి వస్తా వస్తా ఇంకా రోడ్డు మీద చెప్పులు పెట్టి అమ్ముతూ ఉంటారండి. ఇంకా అది నీకు స్పెషల్ ఏందక్క అంటారా? అక్కడైతే మటుకు మా లడ్డుగాడు చిన్నప్పుడు వేసుకున్న చెప్పులు అయితే కనిపించాయి అనమాట. ఈ మధ్య కాలంలో అలాంటి చెప్పులు అస్సలు కనిపించలేదు. ఇంకా అందుకని చెప్పి వాడిని ట్యూషన్ నేను తీసుకెళ్ళి మళ్ళీ వాడికి ఆ చెప్పులు కొనిపించి తీసుకొచ్చేసరికి లేట్ అయింది. నిన్న పన్నెండు అయిపోయిందనమాట. కూరగాయలకి నేను రాను అంటుంటే ఈయనేమో ఇంట్లో ఏం చేస్తుంటారు రా పోదాం అని చెప్పి నేను మా ఆయన మళ్ళీ తీసుకెళ్ళిండనమాట. పోయిన ఆదివారం వెళ్ళాం, ఈ ఈసారి ఆదివారం కూడా మళ్ళీ వెళ్ళినాము కూరగాయల మార్కెట్కి అయితేను. నిన్న భలే అనిపించింది ఆ చెప్పులు చూడంగా నేను. ఇంక ఇదిగోండి ఈ చికెన్ అయితే ఇలా మంచిగా ఉడికిచ్చి పుదీనా కొత్తిమీర అన్నీ వేసేసి మంచిగా మగ్గిచ్చేసానమాట. ముక్క అనేది మంచి మెత్తని ముక్కలాగా అయిపోయేటట్టు ఉడికిచ్చేస్తే కొంచెం పులుసు అయితే ఉంచాను, మామూలు అన్నమే కదా అని చెప్పి. ఇంకా పెరుగు అయితే తిరగమాత పెడదామని చెప్పి పెరుగు కొంచెం జీలకమంట మా లడ్డుగాడు చిలికి పెట్టినాడు. ఇంకా మా ఆయన అప్పుడప్పుడు వచ్చి మధ్య మధ్యలో సాయం చేస్తున్నాడు అనమాట. నిన్నైతే మటుకు ఇంకా పనుండింది కదండి, ఒకేసారి పన్నెండు నుంచి ఇంకా ఆల్రెడీ అన్నం టైం అయిపోయింది. నేను చేయడం కూడా ఇవన్నీ మళ్ళీ పెట్టుకున్నాను అనమాట. ఇంక ఇలాగా పెరుగు తాల్చ కొంచెం సాల్ట్ వేసేసి పెరుగు కలిపేసేసి ఇంకా పక్కనైతే పెట్టేశాను అనమాట. ఇంకా దానిలోకి ఇదిగోండి జ తిరగమాత అయితే పెట్టేసేదానికి చిన్న చిన్నగా తరిగిన ఉల్లిపాయలు, పచ్చిమిరకాయలు, టమాటా ముక్కలు ఇవన్నీ వేసి మంచిగా బాగా ఫ్రై చేయకుండా ఉల్లి బల్లి చేసుకోవాలన్నమాట. మరీ ఫ్రై చేసేస్తే ఆ టేస్ట్ అనేది పోయిద్ది. పచ్చి వాసన పోయేదాకా ఫ్రై చేసేసుకొని దీనిలోనే కొంచెం ఉప్పు వేసేసుకొని ఇంకొంచెం ముక్కలకు కూడా పట్టాలి కదా ఉప్పు అంతా వేసేసి చక్కగా పెరుగులో వేసి కలిపేస్తే కొంచెం పుదీనా కొత్తిమీర వేసి, ఎందుకులేండి నిన్న కలపుతుంటేనే నోరూరిందనమాట. అంత బాగా కుదిరింది పెరుగు చారు అయితే మటుకు. దీంట్లో ఉల్లగడ్డ ముక్కలు, బెండకాయ ముక్కలు, సొరకాయ ముక్కలు ఇవన్నీ కూడా వేసుకొని మనం పెరుగులో తాలింపు పెట్టుకున్నాం అనుకోండి, పెరుగు చారు చేసుకున్నాం అనుకోండి, ఆ టేస్ట్ ఉంటుందండి. ఆ ముక్కలకు బట్టి.
ఇప్పుడు నేను చెప్తున్నా నాకు నోట్లో నీళ్ళు ఊరుతున్నాయి అనమాట. అంత బాగుంటుంది పెరుగు చారు అనేది. ఇంకేదైనా పక్కన కొంచెం తాలింపు లాంటిది ఏదైనా పెట్టుకొని నంచుకొని తింటే ఇంకా ఎక్సలెంట్ అనమాట. అప్పుడప్పుడు చేస్తాను. మొన్న నాకు అర లీటర్ పాలు ఎక్స్ట్రా పోపించుకున్నానని చెప్పాను కదా, ఆ రోజు పాలు అనమాట ఇవి. గిన్నె నిండిగా పెరుగు చేమురేసి పెట్టి పక్కనైతే ఫ్రిడ్జ్లో పెట్టానమాట. ఆ రోజు నుంచి పెరిగేసుకోమంటుంటే చల్లగా ఉంది, నాకు పెరుగుద్దు నాకు పెరుగుద్దు అంటున్నారు. అందుకని చెప్పి ఇలా తిరగమాత అయితే వేసేసినాను అనమాట. నిన్నైతే ఒక్క రొంత కూడా మిగలకుండా ఇంకా చక్కగా తినేశారు. మా లడ్డుగాడు పెరుగు తినలేండి, ఇంక మా ఆయన నేను కలిపి శుభ్రంగా పచ్చడి వేసుకొని పిసుక్కొని మరీ ఈ పెరుగు చారు పోసుకొని తినేసినాం అనమాట. ఇంక ఇలాగైతే వచ్చింది. దాంట్లో పల్లీలు కూడా వేసినానండి, కొంచెం టేస్ట్ బాగుంటుందని చెప్పి. ఇది ఇంకా పక్కన పెట్టేసి ఈ పని అయిపోయింది కదా. ఇంక ఇదిగోండి పుదీనా కొత్తిమీర పచ్చడండి. ఎందుకంటే ఈ పచ్చడి ఎంత బాగొచ్చిందంటే అంత బాగొచ్చిందనమాట. ఏదైనా కూడానండి మనం హడావిడిలో చేస్తాం కదా, హడావిడిలో చేసినదే బాగా కుదిరిద్ది అనమాట. దానికి నిదర్శనం ఇది. నిన్న అసలు నేను ఓపికే లేదు, ఏం చేస్తావులబ్బా ఈరోజు వంట అన్నట్టు అనిపించింది. అలాంటిది పచ్చడి చేశాను, అది కూడా మంచిగా కుదిరింది. నిన్న మార్కెట్కి వెళ్ళానని చెప్పాను కదా, అక్కడ పెద్ద కట్టండి పుదీనా కట్ట ప పది రూపాయలకే ఇచ్చేసారనమాట. అంత అంత పెద్ద కట్టకి ఆకు ఎంత ఉంటుంది, చాలా వచ్చిందనమాట. అదేగాక నేను బగారన్నం అలాంటివి ఏమీ చేయలేదు. అది ఫ్రిడ్జ్లో పెట్టినా కూడా నెక్స్ట్ డేకి పండిపోవడము పాడైపోవడము అలా జరిగిద్ది కదా. సరే పెరుగుచారు ఉంది కదా, ఇది పెట్టుకొని తింటే బాగుంటుందని ఆలోచన వచ్చింది. ఇంకా ఆలోచన రావడమే ఆలస్యం అన్నట్టు ఇంక పచ్చిమిరకాయలు, పల్లీలు, టమాటాలు, చింతపండు, ఈ కరివేపాకు, కొత్తిమీర, పుదీనా ఇదంతా కడిగి బాండీలో పెట్టేశాను. వాటిల్లో నేను మంచిగా మగ్గిచ్చేసాను అనమాట. మూత పెట్టేసి మూత పెట్టేసి మగ్గిచ్చేసి దాంట్లో కొంచెం ఉప్పు ఉప్పు పసుపు వేసేసి చల్లారిన తర్వాత మిక్సీ అయితే పట్టానండి. ఇంకా తాలింపు పెట్టుకుంటే ఇంకా నాలుగైదు రోజులు పెట్టుకొని ఫ్రిడ్జ్లో తిన్నా కూడా ఇంకెక్కడికి పోదు, పాడవదు అనమాట. అందుకని చెప్పి దీన్నైతే మటుకు చక్కగా తాలింపు అయితే పెట్టేశాను. అదేలేండి తిరగమాత పెట్టినాను మన భాషలో అయితే మటుకు. ఇలా అయితే చేసినానండి నిన్నైతే మటుకు వంటలైతే మటుకు అసలు ఎందుకులేండి మంచిగా కుదిరిని. ఇంక ఇలా ఉంది కదా వీడియో, మీకు ఎలా అనిపించింది ఏంటి అనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దండి. మీరు ఇచ్చే ఒక చిన్న లైకు, ఒక చిన్న కామెంట్ ఉంది చూడండి, మీకు ఒకటే అనిపించవచ్చు, అది చాలా గొప్పదండి. ఎందుకంటే అదొక్కటే ఎంతోమంది దగ్గరికి ఈ వీడియోని తీసుకెళ్ళిద్ది అనమాట. అందుకే వెళ్ళేటప్పుడు మాత్రం మర్చిపోకుండా ఒక లైక్ ఇచ్చేసి కామెంట్ చేయండి, ఎలా అనిపించింది ఏంటనేది వీడియో అయితే మటుకు. ఇంక ఇలాగైతే ఉంది కదా నిన్నైతే మటుకు. ఇంకా వర్షం కూడా నేను చిన్న చిన్న చినుకులు స్టార్ట్ అయినాయండి. ఇంకా వర్షం మీ దగ్గర వర్షం పడుతుందా లేదనేది కూడా తప్పకుండా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేసేయండి.
లైవ్ అయితే మటుకు డైలీ ఉంటుందండి మన ఛానల్లో అయితే మటుకు. మీరు మీలో ఎవరైనా నాతో మాట్లాడాలి అనుకుంటే ఒక కామెంట్ అయితే ఒక కామెంట్లోనే ఉంటుంది. అదే మాట్లాడాలి అనుకోండి, లైవ్లో అనుకోండి, ఇంకా వీడియో కాల్లో మాట్లాడినట్టే చక్కగా మాట్లాడచ్చు. మార్నింగ్ లెవెన్ ఆ టైంలో ఉంటుంది. ఆఫ్టర్నూన్ అయితే డైలీ వన్ థర్టీకి మన లైవ్ అయితే ఉంటుందండి. చాలామంది అంటా ఉన్నారు, అక్క నోటిఫికేషన్స్ రావట్లేదు అక్క అందుకే తెలియట్లేదని చెప్పి. వన్ థర్టీకి ఆ టైంలో ఒక్కసారి ఛానల్ ఓపెన్ చేసి చూడండి, లైవ్ అనేది ఆల్రెడీ వచ్చి ఉంటుంది అనమాట. రెడ్ కలర్లో రౌండ్ సర్కిల్ మీద ఫోటో మీద రౌండ్ సర్కిల్లో ఉంటుంది. మీరు టచ్ చేస్తే చాలు లైవ్ ఆటోమేటిక్గా ఆన్ అయిపోయిద్ది అనమాట. అదే చెప్తున్నాను, అందరూ నోటిఫికేషన్ నోటిఫికేషన్ అంటుంటే ఒక్కొక్కసారి నోటిఫికేషన్ వస్తుంది అనమాట. ఒకసారి సర్వర్ డౌన్ ఉన్నప్పుడు నోటిఫికేషన్ అనేది అందరికీ వెళ్ళదండి, ఎవరికో కొంతమందికి ఒక ఐదారు నోటిఫికేషన్స్ వెళ్తాయన్నమాట డైలీ ఫాలో అయ్యే వాళ్ళకి. మిగతా వాళ్ళైతే మటుకు ఛానల్ చెక్ చేస్తే మటుకు ఖచ్చితంగా మీకు లైవ్ అనేది కనిపిస్తుంది అనమాట. రెడ్ సింగ్ సింబల్ అని పడుంటుంది ఫోటో మీద, రెడ్ కలర్ది లైను, అదే గుర్తు అనమాట. మాట్లాడాలనుకుంటే వన్ థర్టీకి లైవ్ ఉంటుంది, వచ్చేసేయండి, చక్కగా మాట్లాడుకుందాం. ఇంకింతేనండి వీడియో అయితే మటుకు. ఎలా అనిపించింది ఏంటి కామెంట్ చేయండి. Thank you for watching అండి.